ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ నడుస్తుంది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు సెక్యూరిటీ గురించి ఇవాళ సెక్యూరిటీ కావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు జగన్మోహన్ రెడ్డి గారు నీకు సెక్యూరిటీ కాదు ప్రజలకు సెక్యూరిటీ కావాలి నీ నుంచి నువ్వు చేసినటువంటి పాపాలు నువ్వు ఎంటర్ అయితే భయపడిపోతున్నారు ఇవాళ ప్రజలు మళ్ళీ ఎక్కడ ఈ రాష్ట్రం భ్రష్టుపట్టిపోద్దా అని భయపడతా ఉన్నారు ఇవాళ నువ్వు ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఎవరో ఒకరు చనిపోవాలి ఎక్కడో చోట ఉండి గద్దలాగా వచ్చి వాడడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ సెక్యూరిటీ ఇచ్చే విషయంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడిపే పాలన విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీతో ఉన్నారు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్య విలువలకి డెమోక్రసీకి దాటి ఎప్పుడు కూడా ఆయన పరిధి దాటి ఎప్పుడు ప్ర ప్రవర్తించలా ఇవాళ దీనికి ఒక కమిటీ ఉంది మీకు సెక్యూరిటీకి సంబంధించినటువంటి కమిటీ ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప మీరేదో సీఎం సెక్యూరిటీ కావాలి పిఎం సెక్యూరిటీ కావాలంటే ఇవాళ సాధ్యం కాదనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలా ఇవాళ ఎక్కడ ఎక్కడో ఉన్నాయని చెప్పి ఊహించుకుంటా ఉన్నాడు ఆయన ఇవాళ నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగితే వైఎస్ఆర్ పార్టీ నాయకులకి మా బందరోడు ఉన్నాడు ఒక బందరు పిచ్చోడు ఏం మాట్లాడతాడో తెలియదు రక్త కన్నీరే సినిమాలో చూసేవాళ్ళం నాగభూషణ్ రక్త కన్నీరు నాగభూషణ్ లాగా పేరునాహని గారు వాళ్తూ ఉంటాడు నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే కలెక్టర్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి ఒక చక్కటి గవర్నెన్స్ అందించాలా అటు అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా నడవాలా మేము ప్రజలకి పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వాలా ఒక రాజకీయ నాయకుడు చేసేది ఏంది ఒక ప్రజాప్రతినిధి ప్రజలకు తగిన విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యలను పరిష్కారం చేయడం కోసం చట్టాలు చేసే దాంట్లో ఆ చట్టాలను సక్రమంగా అమలు చేసే దాంట్లో అధికారులకి కలిసి సమన్వయంతో ముందుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తే దానికోసం ఒక వాట్సాప్ గ్రూప్లు క్రియేట్ చేసుకోండి ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మేము మంత్రులుగా వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు జరిగిన విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు గ్రూప్లో మేము పెట్టుకుంటాం దాని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందిస్తూ ఉంటారు ఈ రకంగా అధికారులు అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ప్రజలకి చేరువుగా పరిపాలన చేయమని చెప్తే ఇవాళ దాన్ని కూడా వక్రీకరిస్తూ అసలు వీళ్ళకి ఆలోచన లేవు వీళ్ళకి ఎంతసేపు అంటే వక్రబుద్ధి వాళ్ళకలాగా వాట్సాప్ గ్రూపుల్ని ఏ రకంగా వాళ్ళు వాడుకుంటారో గత ప్రభుత్వంలో చూసాం చూసాం కదా ఆయన ఒక ఎంపీ గారు ఎంపీ గారు ఏ రకంగా దాన్ని వాడారో చూసాం ఈ రకంగా వాళ్ళు వాటి కోసం అనుకుంటున్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఇవాళ పెద్ద పెద్ద సంస్థలే వాళ్ళకు ఉన్నటువంటి మొత్తం ఎంప్లాయీస్ని ఆ గ్రూపులో పెట్టుకుని అందరూ కూడా అప్రమత్తం చేసుకుంటూ ముందుకెళ్ళేది రేపు గవర్నెన్స్ ప్రజలకు ఇచ్చే విషయంలో కూడా గ్రూప్స్ క్రియేట్ చేసుకోమని చెప్పిన దానికి తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు ఎస్ మేము పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వబోతున్నాం ప్రజలకి ప్రజలకి కావాల్సినటువంటి పరిపాలన అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇవాళ ఎందుకంటే ప్రజా సమస్యలు తెలుసుకోగలిగింది ప్రజాప్రతినిధులకు తెలుస్తుంది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఉంటారు కొన్ని అధికారుల దృష్టికి వెళ్ళే సమస్యలు ఉండవు అప్పుడు ఆ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేసేదాన్ని